నెల్లూరు జిల్లా పొదలకూరు గంగమ్మ తల్లి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అమ్మవారి ఆలయానికి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన సోమిరెడ్డి గంగమ్మ తల్లి దయతో రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసి ప్రాజెక్టుల వద్ద జలకల కనిపిస్తుందన్నారు. కృష్ణా గోదావరి నదుల కింద ఉన్న అన్ని ప్రాజెక్టుల వద్ద పుష్కలంగా నీరుందన్నారు. నీటి సమస్యల పరిష్కారానికి నదుల అనుసంధానం చేయాలన్న నిర్ణయం తీసుకున్న దార్శనికుడు సీఎం చంద్రబాబు అని సోమిరెడ్డి కొనియాడారు. గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు ఆయన తెలిపారు.
తల్లి కరుణిస్తే వర్షాలు వస్తాయండి. ఈరోజు వర్షాలు వస్తున్నాయి, నదులు నిండిపోతున్నాయి, పొల్లిపోతున్నాయి. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ నుంచి మొత్తం అన్ని రిజర్వాయర్లు ఫుల్ అయిపోయి నిండా అయిపోయినాయి. రిజర్వాయర్లు నిండా నీళ్లు. పాపం ఆయన జగనన్న గుండెల నిండా బాధ. ఎందుకంటే బాబు కరువు కవల పిల్లలు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన కోరిక తీర్లా. కరోనా రమ్మంటే రాలే, ఆయన టైంలోనే వచ్చింది కరోనా. బాబు గారి టైంలో రాలే, అప్పుడు రాలే, ఇప్పుడు రాదు. సో సోమశిల కూడా రోజుకు టీఎంసీ వచ్చి నిండిపోతాం. నిన్న నేను పాలిట్ బ్యూరోలో మెన్షన్ చేశా, సార్ రెండు లక్షలు లక్ష యాభై వేలు సముద్రంలో పోతుంది, కానీ మాకు పోతిరెడ్డిపాళెం హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్లు సోమశిలకి రావడం ఏడు వేలు ఎనిమిది వేలు వస్తున్నాయి అని చెప్పా. ఈరోజు పదకొండు వేలకి రీచ్ అయింది. నేనేమంటానంటే, అందుకే మా ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పాడు, నదుల అనుసంధానం దాని గురించే నేను ఆలోచించేది. గోదావరి ఒల్లి సముద్రానికి పోతున్నాయి, కృష్ణానది నీళ్లు సముద్రానికి పోతున్నాయి, రోజుకి ఇరవై ముప్పై టీఎంసీలు పోతున్నాయి. కానీ అక్కడ రాయలసీమ కొన్ని రాష్ట్రాల్లో నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. ఢిల్లీలో నేను ప్రధానమంత్రి సమక్షంలో నీతి ఆయోగ్లో చెప్పాను, నదుల అనుసంధానం అత్యంత ప్రాధాన్యమైన అంశమని. ఆయన కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయినాడు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం సంతోషం. ఏదేమైనా ఈ పొదలకూరు ఆయన అడుగుపెట్టి, ఆయన జగనన్న అడుగుపెట్టి రాష్ట్రంలో ఆత్మహత్యల్లో టాప్కు తీసుకుపోయారు. దేశంలో రాష్ట్రాన్ని ఆత్మహత్యల్లో టాప్కు తీసుకుపోయారు. ఇప్పుడు నిండా నిండు కుండల గంగమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరు.
లాస్ట్ ఇయర్ క్రాప్ కూడా పెట్టలేదు కూడా.
లాస్ట్ టైం నీళ్లు ఉండి పంటకి నీళ్ళు లేని పొదలకూరు మండలంలో వేల ఎకరాలు బీడు, పన్నెండు వేల ఎకరాలు బీడు పెట్టించాడు. పన్నెండు వేల ఎకరాలు. అది ఆయన గొప్పతనం. ఆయన ఏసీ రూమ్లో కూర్చొని మూడు పుట్ల బాగా ఉంటే చాలు ఆయనకి. రైతుల గురించి ఏ రోజు ఆలోచించలే. నేను ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తా. హార్టికల్చరు, ఆయన అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నాడు, నేను మినిస్టర్ ఉన్నాను. ఆయన టైంలో ఏం జరిగింది, మా టైంలో ఏం జరిగింది.